చరితార్థులు పుచ్చలపల్లి సుందరయ్య గారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు సూచించినటువంటి, ఆయన ఆచరించినటువంటి మార్గంలో వ్యక్తిగతంగా నేను నడవలేకపోవచ్చు, కానీ సుందరయ్య గారి యొక్క స్ఫూర్తి మాత్రం అంతో ఎంతో కొంత నాలో ఉంది. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్ర నేను చదివాను. ఆయన జీవిత చరిత్ర చదివిన తర్వాత అయితే నాకుగా వ్యక్తిగతంగా నాకు కలిగింది ఏంటంటే, ఈరోజు నా గొంతులో ఏదైనా ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాల పట్ల కానీ, అదేవిధంగా ఒక సమాజం పట్ల చైతన్యం కానీ ఏదైనా సరే కొంత అతీక్షణత నా గొంతులో వినిపిస్తుందో అంటే సుందరయ్య గారు లాంటి చరితార్థుల యొక్క జీవిత చరిత్ర ప్రభావమే అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అయితే పూర్తిగా ఆయన సూచించిన దారిలో సమసమాజం కోసం నేను పనిచేయలేకపోవచ్చు, కానీ ఈ సమాజం పట్ల మాత్రం కొంత బాధ్యతతో అయితే మాత్రం నేను ఉండడానికి కారణం మాత్రం ఆయన లాంటి అనేక మంది జీవిత చరిత్రలో వాళ్ళ జీవితంలో ఉండేటువంటి అనుభవాలే. అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్రని ఈ తరం, భావితరం ఒక్కసారి చదివితే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఎందుకనంటే ఇప్పుడు ఉండేటువంటి యువతరం ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిగా, ఎవరి జీవన గమనంలో వాళ్ళు తలమునకలై ఉండి సమాజం పట్ల కొంత చైతన్యం అయితే కొరవడింది. అందుకనే కొంత సమయాన్ని వెచ్చించి పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్ర చదవమని చెప్పేసి, చదవాలని, చదివితే మంచిదని నా ఆకాంక్ష. జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య.